స్పాండిలైటిస్ అంటే సొంతంగా మాకు మాకే అనిపిస్తుంది అనమాట. ఎక్కువసేపు సిస్టమ్ పైన కూర్చునే వాళ్ళకి, ఎక్కువ ఫోన్స్ చూసే వాళ్ళకి ఇది ఒక ఫోబియా అయిపోయింది ఇప్పుడు. అంటే స్పాండిలైటిస్ వచ్చేసిందేమో మాకు, back pain వస్తుంటుంది, నెక్ పెయిన్ సడన్గా వస్తుంటుంది, అండ్ పొజిషన్ ఇలాగే ఉండడం వల్ల ఇక్కడ కొంచెం స్వెల్లింగ్ వచ్చినట్టుగా అనిపిస్తుంటుంది. So is that is spondylitis అంటే ఏంటి అసలు?
మేడం చూడండి, ప్రతి ఒక్క నొప్పి స్పాండిలైటిస్ కాదు ఫస్ట్ థింగ్. ఓకే. రెండోది ఇంకోటి ఏంటంటే కొంతమందికి ఈ పూర్ పోస్చర్స్ వల్ల దీనివల్ల కూడా మజిల్స్ ఆ పూర్ పోస్చర్స్లో పెయిన్ వచ్చే స్టార్ట్ అవుతుంది మేడం. ఎందుకంటే మన మజిల్స్ కూడా ఇప్పుడు సింపుల్గా చెప్తున్నా, ఏమవుతుందంటే మనకి ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను చూడండి. షోల్డర్ వీక్ ఉందనుకోండి, సపోజ్ షోల్డర్ మనకి ఏదో షోల్డర్ వీక్ అయిన వల్ల, అంటే మనకి ఎక్కువ వీక్నెస్ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే అయినంత వరకు మనం ఈ మజిల్స్ వాడేకి స్టార్ట్ చేస్తాం. సో అప్పుడు మనకి కామన్గా చూస్తుంటాం, సార్ నాకు ఇక్కడ నొప్పి వచ్చేస్తుంది సార్, ఇదంతా ఇట్లా నొప్పి వచ్చేస్తుంది సార్. అందుకని ఫస్ట్ నా పేషెంట్స్ చెప్తా, ఫస్ట్ మీ షోల్డర్ మజిల్ స్ట్రెంథన్ చేయండి, ఆటోమేటిక్గా నొప్పి తగ్గిపోతుంది మీకు అని. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మజిల్ పెయిన్ అనేది ఎట్లా అంటే మేడం, మజిల్స్ నేను వాళ్ళు సింపుల్గా చెప్పాలంటే మజిల్స్ ఏడుస్తున్నాయి, అంటే ఏడుపు అది. ఎందుకంటే నన్ను స్ట్రెంథన్ చేయండి, నేను మీ లిఫ్ట్ చెయ్యలేను, సో అంత తట్టుకోలేకపోతున్నాను.
<laughs> మీరు పెట్టే ప్రెషర్కి నేను తట్టుకోలేకపోతున్నా.
ఇప్పుడు సింపుల్ చెప్తాను చూడండి, మీరు మొబైల్ చూస్తున్నారు, ఇలాగే చూస్తుంటే ఏమవుతుందంటే ఒక రోజు రెండు రోజులు బాగానే ఉంటాయి, అంటే ఇన్ the sense me muscle strong ఉన్నప్పుడు ఆ పొజిషన్లో హోల్డ్ చేసుకుంటాయి ఆ బ్యాడ్ పొజిషన్లో.
<chuckles>
ఇంకా రోజు రోజుకి ఏమవుతుందంటే మజిల్స్ ఇంకా స్టార్ట్ అవుతుంది, మజిల్స్ వీక్ ఉంటే ఇంకా వీక్ అయిపోతాయి కదా, నేను ఉండలేను, ఆ ఫెటిగ్ అంటాం.
ఎస్.
అప్పుడు ఆటోమేటిక్ పెయిన్ వచ్చే స్టార్ట్ అవుతుంది. It indicates that అప్పుడే మీరు మీ మజిల్ని స్ట్రెంథన్ చేయాలని. మీరు ఇలాగే నెగ్లెక్ట్ చేశారనుకోండి, సేమ్ ఇదే చేస్తున్నాం మనం, నెగ్లెక్ట్ ఇలా అందరూ ఇదే చేస్తున్నాం, ఇలాగే నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే నెక్స్ట్ ఒత్తిడి పడేది ఇప్పుడు స్పైన్ పైనే.
Everyone are.
సో Automatically ఇంకా అరుగుదల అనేది ఫాస్ట్ అవుతుంది ఇట్లా వాళ్ళకి.
Okay.
అందుకోసం మనకి ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకి కానీ వీళ్ళందరికీ అందుకోసం అంత కామన్ మేడం, తొందరగా అరుగుదల అయ్యేది, తొందరగా వాళ్ళు ఏంటంటే ఇన్ the sense like ఇప్పుడు మార్బిడిటీ అంటాం. అంటే మార్బిడిటీ అంటే ఏంటంటే మనము ఎంత దాకా ఇప్పుడు పని చేస్తున్నారు, ఎంత దాకా మనం పని చేయలేకపోతున్నాం, సో ఇట్లావన్నీ ఎక్కువైపోతున్నాయి. సో నా ఏంటంటే I give more importance for muscle strengthening. That's the most important thing madam నా అభిప్రాయంలో. And for muscle strengthening not only the exercises, we need a good nutrition. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్.